కదండి, ఇవి ఖర్జూర చెట్లు. ఆ ఖర్జూరాలో మేలు ఫీమేల్ ఉంటది. పాలినేషన్ చేసుకోవాల్సి ఉంటది, మాన్యువల్ పాలినేషన్. అప్పుడైతే మనకు బాగా మొత్తం ఆ పూలంతా కాతగా బాగా వస్తది. మాకు చాలా బాగా వచ్చినాయి, సైజు బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఇది బర్హీ వెరైటీ, ఎల్లో కలర్, పచ్చి ఖర్జూరం తినేటట్లు. మళ్ళీ తర్వాత ఖర్జూరము అటు చూస్తే మీరు డ్రాగన్, ఇంకా డ్రాగన్ అందరికి తెలిసిందే కాబట్టి మళ్ళీ ఆ గడ్డి రాకుండా మేము కింద చూసారా మీరు వీడ్ మ్యాట్ అని వేసుకున్నాం. ఆ గడ్డి కలుపుకు ఆ మధ్యలో ఏమో ట్రాక్టర్ తో దున్నుకుంటాం. కింద ముందైతే కలుపు తీయడానికి ఇక ఒక సైడ్ తీస్తా అంటే ఒక సైడ్ గరిక అంతా పెరుగుతా ఉండేది, గరిక తుంగ. ఆ తీయడానికే ఇక ఎప్పుడు మనుషులు ఉంటానే ఉండేవాళ్ళు. దానికి ఒక యాభై వేలు ఒక సంవత్సరానికి ఉట్టిగానే, ఒక రెండు సార్లు కలుపు తీస్తేనే యాభై వేలు ఓన్లీ దాంట్లో నాలుగు ఎకరాలలో అట్లా అయ్యేది. కానీ ఇప్పుడు వీడ్ మ్యాట్ వేసుకున్నాము, బాగుంది. గట్టిగా అంటే మల్చింగ్, మామూలుగా మల్చింగ్ షీట్ అయితే అది మట్టిలో కలిసిపోతది, అంత అంటే చిరిగిపోతా ఉంటది. ఇది వంద మైక్రాన్లు తిక్కుది, తార్పాలిన్ ఎట్లుంటది అట్లుంటది. ఐదు సంవత్సరాలు అని చెప్తారు కానీ బాగా మెయింటైన్ చేసుకుంటే పది సంవత్సరాలు వస్తది. అంటే పది సంవత్సరాలు మన కలుపు ఖర్చు మిగిలినట్టే. ఒక సంవత్సరం కలుపు ఖర్చు దానికి ఖర్చు అయినా అది మిగిలినట్టే. ఎందుకంటే రైతు ఇప్పుడు కూలోళ్ళకి పెట్టలేక డబ్బులు అల్లాడిపోతాండ్రు. సో ఇట్లాంటి కొత్త కొత్త ఏమన్నా ఉంటే తెలుసుకొని చేసుకుంటే పంట. ఇప్పుడు కొన్నిసార్లు మేము కూడా ఒక్కొక్కసారి కూరగాయలలో వాటిలలో కలుపు తీపిలేక వర్షాలు వర్షాలలో కలుపు తీయకపోతే అది పెరిగిపోతది. మనమేమో కలుపు మందు కొట్టము. మళ్ళీ వర్కర్స్ ఏంటి అందరికి ఒకటేసారి పని ఉంటుంది. వర్షాకాలం వస్తే అందరు వరి నాటుకొని వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. అప్పుడు మనకు అవైలబుల్ లో ఉండరు కాబట్టి అట్లా వదిలేసిన రోజులు ఉన్నాయి. సో మనకే నష్టం కాబట్టి ఆ మనము ఇప్పుడు మల్చింగ్ అంటే భూమిని కప్పి ఉంచడం. కప్పి ఉంచితే గడ్డి అది రాదు. అట్లా మన దగ్గర ఉన్న వరి గడ్డి లేకపోతే పత్తి తీసిన ఆ కర్రలు అవి ఇవి కలుపుకోవచ్చు, కప్పి ఉంచుకోవచ్చు. కానీ పెద్ద మొత్తంలో చేయాలి అంటే అది కష్టం. మళ్ళీ ఈ సంవత్సరం కప్పితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి మళ్ళీ అది పోతది. కాబట్టి మేమైతే ఇప్పుడు వీడ్ మ్యాట్ అని తెచ్చుకున్నాము. దాన్ని మట్టిలో కలపకుండా జాగ్రత్తగా తీసి రీయూస్ మళ్ళీ ఆ ఇదైతే పర్మనెంట్ గా ఉండిపోతది పది సంవత్సరాల వరకు అయితే. సో అది ఆ మనం గడ్డి రాకుండా మళ్ళీ ఏంటి గట్టి నేలలు ఉన్నాయనుకోండి అది వేసుకుంటే చాలా మంచిది. ఆ మె మట్టి అంతా మెత్తగా అయిపోతది. అది కప్పి ఉండడం వల్ల ఎండ దాని మీద డైరెక్ట్ గా పడదు. మళ్ళా లోపల నీళ్లు కూడా ఆవిరైపోకుండా కొన్ని నీళ్లతోటే ఆ బాగుంటది. మళ్ళా లోపల వానపాములు, తర్వాత ఈ బ్యాక్టీరియా ఫంగస్లు మంచివి భూమికి మంచి చేసేటివి కూడా పైన కప్పి ఉంటాయి కాబట్టి అవి వాటి వృద్ధి పెరుగుతుంది. దాని వల్ల ఏమైతుందంటే మట్టి అన్నది లూజ్ అవుతుంది బాగా. కొన్ని అన్ని బాగా గట్టిగా కాంపాక్ట్ గా ఉంటాయి కదా, అలాంటి మట్టి అంతా బాగా లూజ్ అవుతుంది. ఆ దాని వల్ల వేర్లు కూడా బాగా పెరుగుతాయి. వేర్లు పెరిగినప్పుడు పోషకాలు ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి మనకు మొక్క కూడా బాగా పెరుగుతుంది, ఆ దిగుబడి వస్తుంది. అది దాని గురించి. తర్వాత ఆ ఇక్కడ మీరు చూసి ఖర్జూర పంట అయిపోయింది. అది కూడా ఇంటర్ క్రాప్ డ్రాగన్ లో ఆ ముప్పై ఫీట్లకు అటు చూసినా ఇటు చూసినా ముప్పై ఫీట్లకు ఒక ఖర్జూర మొక్క పెట్టినారు వీళ్ళు. ఆ ఆ పంట వచ్చింది. మామూలుగా డ్రాగన్ అంటే ఒకటే వస్తది, కానీ ఇంకా డ్రాగన్ లో ఖర్జూర కూడా ఉన్నాయి కాబట్టి ఒక దాంట్లో రెండు పంటలు. ఎప్పుడైనా కానీ రైతు ఒకటే వేసి దాని మీదే ఆధారపడితే కష్టం అవుతుంది. ఒకటి ఖర్చులకు పోయినా ఒకటి మిగిలేటట్టు చూసుకోవాలి. ఇంటర్ క్రాప్ అంటారు. ఇంత ముందు ఆ మన పెద్దలు అట్లనే వేసేవాళ్ళు. ఇప్పుడు పత్తి అంటే పత్తే, ఈ పత్తిలో కనీసం తినడానికి పప్పు గింజలు కంది కూడా వేసుకోవట్లేదు. ఆ అట్లా వేసుకుంటే ఒకటి పోయినా ఒకటి, భూమి ఒకటే ఉంటది, టైం ఒకే టైంలో రెండు మూడు పంటలు వస్తాయి. అట్లా ఆ కలిపి వేసుకుంటేనే మంచిది. కాకపోతే క్రమంగా వరుసలల్లో ఆ దేనికి ఎంత గ్యాప్ కావాలో వదులుకొని వేసుకోవాలి. దానివల్ల ఏమైతుంది, ఇప్పుడు దీని వేర్లు దీని వేర్లకు సహకరిస్తాయి పెరగడానికి భూమిలో. మళ్ళీ ఇది తీసుకునే పోషకాలు వేర్ల ద్వారా దీనికి ఇంకొక పంటకు కూడా ఇస్తది. అట్లా ఉంటాయి. మళ్ళీ ఏంటి దానివల్ల మళ్ళీ మనకు ఒకే దగ్గర నలుగురు ఐదు పనులు వచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి ఒక సొసైటీలో. ఇప్పుడు నేను రైతు, ఓన్లీ రైతులే ఉంటే కష్టం కదా. ఇప్పుడు ఆ ఊర్లో గానీ అక్కడ గానీ వేరే పనులు కుల వృత్తులు వచ్చిన వాళ్ళు ఉంటేనే ఆ ఊర్లో ఎటువంటి ఆ ప్రాబ్లం లేకుండా అందరూ బాగా అన్ని పనులు చేసే వాళ్ళు ఉంటే నడుస్తుంది. అట్లనే భూ పంటలో కూడా అంతే. మన భూమిలో కూడా ఒక పంట వేసి నువ్వు ఒక పంట వేస్తే అది ఒకటే రకమైన పోషకాలను తీసుకుంటా ఉంటది. మట్టిలో ఉన్న అన్ని పోషక అన్ని మొక్కలకి అదే రకం పోషకాలు కావాలి. అదే నాలుగైదు రకాల పంటలు ఉన్నాయనుకోండి, ఈ మొక్క వేరే పోషకాన్ని తీసుకుంటది, ఈ మొక్కకు ఇంకొక రకం పోషకాలు కావాలి. అప్పుడు ఈ రెండింటికి కాంపిటీషన్ ఉండదు. అంటే రెండు ఒకటే దానికోసం గొడవ పడవు. సో అప్పుడు మళ్ళా ఇది వేర్లతో తీసుకునేది ఈ దానికి కూడా అందిస్తది. అట్లా ఆ బెనిఫిట్ అన్నట్టు ఒక్క దగ్గర నాలుగైదు రకాలు, అట్లీస్ట్ మూడు నాలుగు రకాలన్నా వేసుకుంటే బాగుంటది ఒకేసారి. ఆ దాన్ని బయో డై డైవర్సిటీ ఆఫ్ క్రాప్స్ అంటారు. Different different variety of crops అదొకటి. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది gobar gas, gobar gas unit, biogas unit. ఇంతకు ముందు ఊర్లలో ఆ దాంతో ట్యాంకుల్లా కట్టేవాళ్ళు కదా. అట్లా అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కట్టినారు, కానీ ఎవరు వాడలేదు ఇప్పుడైతే అసలు. ఆ ఆ పోయినాయి. ఎందుకంటే అప్పుడు వాళ్ళకు బర్రెలు ఆవులు అన్ని ఉండేటి, అదంతా వాడుకొని ఇప్పుడు మనకేం లేవు కదా. అందుకే ఇక్కడ మాకు డైరీ ఫామ్ ఉంది, ఆవులు గేదెలు ఉన్నాయి. వల్ల వేరు పురుగులు అవన్నీ వచ్చి చెట్లు చాలా వరకు చచ్చిపోయినాయి. మళ్ళీ ఏం చేసేవాళ్ళంటే అది కడుగుతారు కదా, ఆ డైరీ ఫామ్ కడిగినప్పుడు ఆ నీళ్లు, పేడ నీళ్లు, ఆ మూత్రం నీళ్లు డైరెక్ట్ పోయి ఆ వాసనకి పురుగులన్నీ అట్రాక్ట్ అవుతాయి. వచ్చి దాని దగ్గర గుడ్లు పెట్టడం వల్ల అవి వేరు పురుగులాగా కావా, ఆ వేరు పురుగులై మన పంట వేర్లనే కొట్టేయడం వల్ల చెట్లు చాలా చెట్లు అట్లా మా ఇందులో చచ్చిపోయినాయి. వచ్చిన తర్వాత నేను ఇది కరెక్ట్ కాదు, ఇట్లా చేయొద్దు, మనం ఇట్లా పెట్టుకుందాము. ఇప్పుడు ఏమైతుంది, అక్కడున్న ఆ గోబర్ అంతా పేడ, ఆ దాన్ని కడిగిన నీళ్లు అవన్నీ ఇక్కడ కలిపి దీంట్లోకి పంపిస్తాం. ఆ ఇందులో కలుపుతాం ఆ ట్యాంకులో, ఇందులోకి పోతది. ఇప్పుడు కొత్తగా ఇవి వచ్చినాయి అన్నట్టు, కట్టడం లేకుండా సిమెంట్ తో ఈ మెంబ్రెయిన్ అంటారు. ఆ ఆ మెంబ్రెయిన్ ట్యాంకులు ఇక్కడ మాకు ఆరు వందలు ఏడు వందల కిలోల పేడ వస్తది ఒక రోజుకి. ఇది వెయ్యి కేజీల సామర్థ్యం ఉన్న ఆ, ఇవి వెయ్యి కేజీలు. ఇంకా కొంచెం మాకు పెరిగినా గానీ ఒక రోజుకి వెయ్యి కేజీలు వచ్చినా వేసుకునే కెపాసిటీ ఉన్నది ఇది. సో అందుకని పెద్దది పెట్టుకున్నాం. గ్యాస్ ఫుల్ చూడండి ఎంత గ్యాస్ ఉందో, అన్ని పైకి లేచినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఫార్మర్స్ కి, ఇక్కడ ఉన్న వర్కర్స్ ఎనభై మంది రోజు వంట ఇక్కడే మా ఫామ్ లో ఈ గ్యాస్ తోటే, ఇదే గ్యాస్ తోటి. సో అందరి వర్కర్స్ కి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు వాళ్ళు ఒకటే చెప్పారు, మనకు ఉన్నది ఇద్దాము పెడదాము, మంచిగా తిని పని చేసుకోవాలి, వాళ్ళకి ఇంకే బాధ లేదు. ఆ సో ఈ దాంతోనే మూడు పూటల అంటే ఎనభై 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 ఎనిమిది మూల ఇరవై నాలుగు రెండు వందల నలభై మందికి దీంతో వంట వండుతాను. ఇప్పుడు దీన్నే మళ్ళీ మేము కషాయాలు అవి ఇవి కాంచుకోవాలన్నా ఈ గ్యాసే వాడతాం దాంట్లో కూడా. సో ఇప్పుడు చూడండి ఎంత ఒక్క చిన్న ఆలోచనే కూర్చొని, దానివల్ల ఇప్పుడు గ్యాస్ అది లేదనుకోండి రోజుకు ఒక సిలిండర్ అయిపోతుంది, అంటే ముప్పై సిలిండర్లు ఎంత ఖర్చు. సో ఇప్పుడు ఆవులు బర్రెలు ఉండట అది దీని ద్వారా గ్యాస్ గ్యాస్ వస్తది. అంటే దీంట్లో మగ్గి నలభై రోజులు ఉన్న తర్వాత అది ఏమైతది, ఆ గ్యాస్ మీథేన్ అన్నాం కదా, ఆ గ్యాస్ అంతా దీంట్లోకి వస్తది. ఆ గ్యాస్ తోటే మనము ఆ, వండుకునేది వంట వంట గ్యాస్ గా ఇది వాడుకుంటాం. తర్వాత ఇది నలభై రోజులు ఉన్నాక మగ్గిన తర్వాత అక్కడ స్లర్రీ వస్తుంది బయటికి, ఇది దాంట్లోకి వండితే అవుట్, అక్కడ ఇంకో ట్యాంక్ కట్టియాలి. ఆ అందులోకి ఇదంతా ఆ, మగ్గిందంతా కిందది మగ్గుతా ఉంటది కదా, అది గ్యాస్ రిలీజ్ అయినాక పైకి వస్తా ఉంటది, పైకి వచ్చింది బయటకు పోతది, ఇప్పుడు వేసేది కిందికి పోతది. దాన్ని అది ఇంకా ఏం వాసన రాదు, అది డైరెక్ట్ అట్లా చెట్లకు పోసేయచ్చు. ఆ దాని వల్ల ఎటువంటి నష్టము, వేరుకుళ్ళు వేరు పురుగు ఏది రాదు. అది ఆల్రెడీ డీకంపోజ్ అయిపోయింది, దీంట్లో ఫర్మెంట్ అయిపోయింది. ఫర్మెంటేషన్ అయిన తర్వాత కాబట్టి దాంట్లో కూడా సూక్ష్మజీవులు అన్ని అవన్నీ మనకు పనిచేసి బెల్లం కలిపి చెట్లకు పోపిస్తాం. మనం వడగట్టి స్ప్రే కూడా చేసుకోవచ్చు, అది మంచిది. సో ఇట్లా పెట్టుకున్నాం అన్నట్టు. సో ఇది ఏం చేస్తాం, అది బయటకు వాడుకుంటాం, సింపుల్ చేస్తున్నాం. దీంట్లోనే వేస్తాం. అక్కడ కిచెన్ ఉంది కదా, అక్కడ తింటారు కదా, మిగిలినవి అవి ఇవి అది కూడా దీంట్లో వేస్తాం. దానివల్ల ఇంకా దానివల్ల కూడా అది కూడా మళ్ళీ అయిపోతది. ఆ. అవి ఇవి ఉంటాయి కదా, అవి ఆ, చేసుకుంటాము. ఇంకా మిగిలితే ఇందులో అన్నట్టు. సో ఇది వేస్ట్ మేనేజ్మెంట్ చేస్తాము.
గోబర్ గ్యాస్. దీని గురించి అయితే అర్థమైపోయింది కదా. ఆ,
ఇక్కడే స్టోర్ ఉంటుందా యూజ్ చేసుకునేదాకా?
ఏంటిది మేడం గ్యాసా?
ఆ.
ఇదిగోండి పైప్ లైన్ ఇక్కడ నుంచి ఓ అంత దూరం ఏడు వందల యాభై మీటర్లు దూరం పోతుంది. ప- అక్కడ ఉంది
ఈ పైప్ లో ఈ పైప్ ద్వారా గ్యాస్
అంటే వచ్చేది యూజ్ చేసి
ఈ పైప్.
వెళ్ళిపోతుంది.
ఇంకా వేరే స్టోరేజ్ ఏం?
స్టోరేజ్ ఏం లేదు ఇందులోనే. ఇంకా వేస్ట్ గ్యాస్ వేస్ట్ అయ్యి అక్కడ భూమిలో కొంచెం వాటర్ పెట్టి బకెట్ ఉంది, దాంట్లో ఎక్సెస్ అయింది రిలీజ్ అయిపోతా ఉంటది. వాడుకోకపోయినా అది రిలీజ్ అవుతుంది.
అవును.
ఆ సో ఇక్కడ చూడండి దీని ఆ?
స్టోర్ చేసుకోలేము సో మీరు ఇనిషియల్ చేసినప్పుడు ఏమైనా బ్యాక్టీరియా ఏమైనా ఇందులో వేసారా? ఏం లేదు, జస్ట్.
ఏం వేయలేదు సార్, ఏం వేయలేదు.